అయినా నాకు 3000 కావాలరా.
బా ఏంది మా, నేనే ఈఎంఐలు కట్టలేక చచ్చిపోతా ఉంటే అయినా నీకు ఈ డబ్బులు ఎందుకు? చెల్లికి ఇవ్వడానికే కదా. డబ్బులు ఏమి లేవు, లోపలికి వెళ్ళు.
ఏవండి?
చెప్పవే.
నేను ఇలా అంటున్నానని ఏం అనుకోకండి.
ఆ చెప్పవే.
నీకు అసలు సిగ్గుందా?
ఏంటి?
లేకపోతే ఏంటి, అత్తమ్మతో అలా మాట్లాడతారా? అత్తమ్మ మెడిసిన్కి ఎంత అవుతుంది?
3800 ఇచ్చాను కదా.
ఎప్పుడు ఇచ్చావు? మేలో ఇచ్చావు.
అయినా నాకు 3000 కావాలరా.
ఐఫోన్ కొనుక్కుంది ఎవరు?
నేనే.
మైలేజ్ ఇచ్చే బండి వదిలేసి ఎక్కువ స్పీడ్ వెళ్ళాలని చెప్పి కాస్ట్లీ బండి కొనింది ఎవరు?
నేనే.
ఈ ఇంటి బాధ్యత ఎవరిది?
నాదేనే.
మరి అలాంటప్పుడు ఈఎంఐ టెన్షన్ కూడా నువ్వే పడు, మమ్మల్ని పెట్టకు. ఇంకొకసారి అత్తమ్మని ఏమన్నా అన్నావనుకో మర్యాద కూడా ఉండదు నీకు. నువ్వెక్కడన్నా అడక్కు నువ్వు. అత్తమ్మకి డబ్బులు ఇవ్వక్కర్లేదు, అత్తమ్మకి మెడిసిన్ తెచ్చివు చాలు. నువ్వు డబ్బులు ఇస్తే అత్తమ్మ మెడిసిన్ తెచ్చుకోవడం ఏంటి? సాయంత్రం నువ్వే ఇంటికి వచ్చేటప్పుడు మెడిసిన్ తీసుకొనిరా. అత్తమ్మ అన్నం తినండి అత్తమ్మ.
పాపం నా బిడ్డ కష్టాల్లో ఉన్నాడు, రాగానే నా బంగారాన్ని తీసేసి అప్పు తీర్చుకోమని చెప్తాను.
అయ్యో, ఆయన ఎవరి మీద కోపమో మీ మీద చూపించాడు అత్తమ్మ. అయినా ఆయనకి మీరు తప్ప ఎవరున్నారు చెప్పండి?
మమ్మీ ఇదిగో మా మెడిసిన్, నన్ను క్షమించుమా.
నాయన ఏదో అప్పులు అన్నా కొద్ది బంగారాన్ని తీసి కుదవ పెట్టేసి అప్పులు తీర్చుకొని ప్రశాంతంగా ఉన్నాయన.
అది అమ్మంటే.